ఉజ్వల టూ పాయింట్ ఓ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అండి ఇది. సిలిండరు, స్టవ్ రెండు కూడా ఫ్రీగా ఇస్తారు. మీ రేషన్ కార్డుపై ఎలాంటి గ్యాస్ కనెక్షన్ లేకుండా ఉంటే కనుక వారు మాత్రమే అర్హులండి. ఇప్పటి వరకు ఎలాంటి గ్యాస్ కనెక్షను లేకుండా ఉంటే వారు కొత్తగా ఈ గ్యాస్ కనెక్షన్కి అయితే, ఉజ్వల గ్యాస్కి అయితే అప్లై చేసుకోవచ్చండి. అలా కొత్త రేషన్ కార్డు కలిగి ఉన్నవారు కూడా అప్లై చేసుకోవచ్చు. సో రేషన్ కార్డు బేస్ చేసుకుని గవర్నమెంట్ పథకాలు ఉంటాయండి, ఏ పథకమైనా సరే. కాబట్టి ration card xerox, Aadhaar xerox and bank account xerox, మూడు ఫొటోస్, ఈ నాలుగు కంపల్సరీ తీసుకొని మీ దగ్గరలో ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చండి ఉజ్వల గ్యాస్కి. ఆల్రెడీ ఉజ్వల గ్యాస్కి అయితే ఆల్రెడీ అప్లై చేస్తున్నారండి. ఒక వన్ మంత్ నుంచి అయితే ప్రాసెస్ జరుగుతుంది. అలాగే ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎలాంటి పథకానికైనా సరే ఆధారు, ration, bank account, photos compulsory ఉండడం మంచిదండి. ఈ నాలుగు కూడా కూడా తీసుకెళ్ళడం మంచిదే కదండి. వీటి బరువు ఏముంటుంది పెద్దగా. సో నా ఛానల్లో ప్రతిదీ కూడా జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. సమాచారం పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇన్ఫర్మేషన్ ఇస్తే వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.